నీవు ఆదివారం అమాస వచ్చినప్పుడు ఏం లేదు, స్నానం చేసుకోవాలి, తెల్ల తెల్లది ఒక పంచ కట్టుకోవాలి. ఎట్లా కట్టుకోవాలంటే ఇంతవరకు దిగమరిగా ఉండాలి, ఇట్లా మన ఇట్లా కట్టుకుంటారు సో ముడేసి కట్టుకుంటారు చూడు, అట్లా కట్టుకోవాలి. ఇక నీళ్ళు పెట్టుకోవాలి, నూట ఎనిమిది పూసల దండ తీసుకోవాలి, నువ్వు జపం చేసుకోవాలి. నువ్వు జపం చేసేటప్పుడు ఎవరన్నా నీ ముందరకు వచ్చినా నువ్వు వాళ్ళని చూడొద్దు, మాట్లాడొద్దు. ఆ మంత్రాలు అయిపోయినంత దగ్గర నువ్వు ఎవరితో మాట్లాడుతూ ఎవరితో పలకరియొద్దు అని చెప్పి. ఎట్లా చేయాలబ్బా ఇంత పూర్తి ఏడవై కూర్చోవాలి అని ఆలోచన చేస్తే నాకు జ్ఞాపకం వచ్చింది. ఒకప్పుడు అక్కడ మైపునారతల ఊరతల ఇది కోయిలకొండ అనే ఒక గ్రామం ఉంది. ఆ కోయిలకొండ అక్కడ పెద్ద ఒక దేవత, అక్కడ కూడా జాతరలు జరుగుతాయి. ఆ కోయిలకొండ పక్కల ఒక గట్టు ఉంటుంది, రామకొండ గట్టు అని ఉంటుంది. ఆ గట్టున ఏమైందంటే ఆదివారం అమాస రోజే జాతర తాగుతుంది అక్కడ, ఉత్తర రోజులు తాగవు. ఆదివారం అమాస రోజు జాతర తాగితే అక్కడ మాత్రకాలు చాలా మంది వస్తారు అందరూ. అక్కడ వాళ్ళ పని అదే, ఎవరు విద్యలు వాళ్ళు నేర్చుకుంటుంటారు అన్నట్టు. దొనాలు కూర్చొని సన్న చెట్ల ఎక్కడంటే అక్కడ కూర్చొని నేర్చుకుంటుంటారు రైతులు. ఇక నేను కూడా సరే బాగుందిలే ఇదే పని అని నేను బస్సు ఎక్కి అక్కడ వెళ్ళిపోయి ఇక నేను బాగా ప్రాక్టీస్ చేసుకొని ఎప్పుడు వెళ్ళిపోయినంటే పొద్దుగాల ఒక పొద్దు పొద్దు మీద నైటే ప్రయాణం వెళ్ళిపోయి పొద్దుగాల వెళ్ళిపోయి అక్కడ బావిలో గుండ ఉంటుంది మునిగి అక్కడ కొబ్బరికాయలు ముట్టించి అక్కడ మొక్కి ఒక గుట్టాలకి వెళ్ళిపోయి ఒక దాని స్థలం చూసుకొని కూర్చొని ఇక ఇక దెబ్బ దెబ్బ ఎన్ని నేర్చుకుంటే ఈ ప్రాక్టీస్ అయితే నాకు జర ధైర్యం ఉంటుంది అని ఏడవై కూర్చొని ఇక పొద్దుగాల నుంచి ఒక్కొక్కటి ఒక మంత్రం చదవాలి, ఒక దాన్ని పూస ఉంటుంది చేతిలో పట్టుకోవాలి, మళ్ళీ ఒకటి చదవాలి, అది నూట తొమ్మిది పూసల దండ, ఒక మంత్రానికి ఒక దండ అయిపోవాలి. ఒక్కటే ఒక పూసకు ఒక మంత్రం, పూసకు ఒక మంత్రం చదవాలి అంటే అది నూట తొమ్మిది సార్లు జపం చేస్తే అది మనకు లభిస్తుంది అని ఆయన చెప్పారు. అట్లా నేను కొన్ని పద్దెనిమిది మంత్రాలు చదివి అసలు ఈ మంత్రాలు చదువుతుంటే అక్కడ మాత్రం నా పై తలకరిస్తుండే. ఒక మంత్రానికి ఒక ఉల్లిగడ్డ పొరలాగా ఒక కంగి దొడుకున్నట్టు అయిపోతుంది. నేను అనుకుంటుంటే శక్తి నాకు వస్తుందిరా బాబు అనుకుంటుంటే, శక్తి నాకు వస్తుంది అనుకుంటే. అట్లా పద్దెనిమిది మంత్రాలు నేను నేర్చినప్పుడు రాత్రి పొద్దు మీకు ఆరు ఏడు అయిపోచ్చేసింది, చీకటి చీకటి అయిపోస్తుంది, మంది అంతా అయిపోయాం, జాతర ఎవరు చీకటి అయిపోయింది, ఎక్కడ ఎలగొడ్లు గుడ్డెలు తిరుగుతుండే అక్కడ. ఈ ఆఖరికి పద్దెనిమిది వరకు ప్రాక్టీస్ చేసిన, పద్దెనిమిది వరకు ప్రాక్టీస్ చేసి ఇక అయిపోయింది స్వామి భగవంతా అని ఇక కిందికి దిగి ఇక దానికి ఎంత తాగుతో తాగని చెప్పాను ఆయన. నువ్వు ఎంత తాగితే నీకంత శాంతి ఉంటుంది, ఎంత నువ్వు తాగకపోతే నీకు పిచ్చి లేదు అని చెప్పిన ఆయన. దానికి ఏం కావాలి, తాగుడు డ్రింకు కావాలి మంత్రాలకు, ఇక అంతే కదా నా శక్తుల పని. ఇక తొమ్మిది పద్దెనిమిది శక్తులు నా వెనక వచ్చి కూర్చున్నాయి. ఇక నాకు ఇక లేని గర్వం వచ్చేసింది, ఇక లేని కోపం, ఇక లేని పిచ్చి ఎక్కువైపోయింది.
ఇక సాలరా బాబు అని ఏం చేస్తుంటంటే ఇక ఆడుకోకుండా కానీ నేనే రెండు నిమ్మకాయలు తెచ్చుకోవాలి, మంత్రించుకోవాలి, మా మా వాళ్ళకి ఇవ్వాలి, నేను మంత్రించుకోవాలి, నేను తినాలి చెప్పిన ఆయన. నువ్వు మంత్రించుకొని నువ్వు తింటే కూడా తక్కువైపోతా అని చెప్పిడు, తినాలి. ఈ ఆదివారం వచ్చినప్పుడు అలా పెయ్యాల వారాలు ఎప్పుడల్లా ఇగో నూట ఎనిమిది దండ. ఇక ఆయన ఏం చేసిండంటే అంతకుముందు సారీ ఇంకొకటి ఏంటంటే అంతకుముందే ఈ మంత్రాలు నేర్వకముందే ఆయన నాకు పిక్కలు ఏమి ఎక్కించుంటాడు, తాయితలు ఎక్కించేసిండు, బంగారు తాయితలు. అది ఇంకో ఆయన గురువు తాను దొరకపోయిండు. ఆ చెట్లలో అక్కడ అడవిలో ఉంటుంది. ఆయన చెట్టులో దాన్ని నానబెట్టి బెల్లము చెట్టు వేసి నానబెడతాడు. మనకి ఇంత తిన్నాక బెల్లం ఇస్తాడు. ఆ బెల్లం తింటుంటే ఆయన విగ్రహాలు ఉంటాయి అక్కడ, ఆయన కొన్ని దేవతల విగ్రహాలు, ఆ విగ్రహాలు ఎదుట నిలబెడతాడు. ఇక ఇక బంగారు అవి అర్ధ గంట సేపు అర్ధ గంట సేపు నానబెడతాడు. అది చెట్టు పసర్లు నానబెడతాడు అది. ఆ తర్వాత ఇక నువ్వు ఎక్కడ పిక్కలకి ఎక్కించుకుంటావా రెట్టలకి ఎక్కించుకోవా అని అడుగుతాడు. అంటే పిక్కలకి ఎక్కించుకుంటా, ఇక పిక్కలకి ఎక్కించుకుంటారు, పిక్కలకి ఎక్కించుకుంటారు, ఈ రెట్టలకి ఎక్కించుకుంటారు, రెట్టలకి ఎక్కించుకుంటారు. రెట్టలకి ఎక్కించుకుంటే ఏంటంటే అది చేతులు కూడా ముడతామని చాలా మంది పిక్కలకి ఎక్కించుకుంటారు. ఎందుకంటే కాళ్ళకి ఎక్కించుకుంటే బాగుంటుంది, ఆ కాళ్ళ కింద మనతో చేస్తారు కదా చాలా మంది. వాళ్ళు ఏం చేసినా అది తాకదు ఎందుకంటే. అప్పుడు నేను కూడా వెళ్ళిపోయి రెండు తాయితలు బంగారు ఇంత తాయితలు ఉంటాయి చిన్న చిన్నగా, ఆ తాయితలు కూడా ఆయన కొనుక్కొని చేపించుకొని పోయి చెట్ల నానబెడితే నాకు రెండు తాయితలు కూడా ఎక్కించుకుంటారు. ఈ తాయితలు ఎక్కించుకుని మంత్రాలు నేర్చుకున్నాక ఇప్పుడు ఆయన ఏం చెప్పినాకంటే ఎవరైనా నీకు మంత్రిస్తుంటే నీకేమైందంటే ఆ పిక్కలలో తాయితలు ఉరుకులాడుతుంటాయని చెప్పాడు ఆయన. అప్పుడే కిందికి మీదకి అయిపోతుంటామని చెప్పినప్పుడు ఇక నిజమే అనుకున్నాం, అది నిజమే. అది ఎవరైతే మనకు మంత్రం చేస్తుంటారో ఇక ఆ టైంలో ఏమైతుంటుందో ఆ పిక్కల తాయితలు అనేది ఇట్లా పారాన్ని అట్ట అవుతుంటాయి లోపల. ఇక అప్పుడు ఏం చేయాలంటే రెండు అగరబత్తులు తీసుకోవాలి. ఇక మా అబ్బాయి మంత్రం ఏదన్నా దానికి ఉంటుంది ఒక గంటగా మంత్రము, దాన్ని చదువుకుంటూ కూర్చోవాలి. అట్లా కొంతసేపు చదివినాక అక్కడ అవి తిరిగిపోతాయి. అట్లా దాన్ని జాగ్రత్త పడి ఉండి కాపాడుకోవాలి. కానీ నువ్వు తాగి ఎక్కువ తాగి తొండ అయితే మాత్రం ఆ తొండలో నిన్ను పడేస్తాయి చూడు అవి శక్తులు, జాగ్రత్త ఇక అని చెప్పిండారు. నాకు తాగుడు పిచ్చి ఎక్కువైపోయింది. అయితే నేను ఉండ చోటనే ఎంతమంది అంటే ముగ్గురు ఇద్దరైతే మా బస్తీలో ముగ్గురు మనుషులు ఉండేవాళ్ళు అక్కడ మాంత్రికులు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎప్పుడు సందో నాకు ఆట ఆడుతున్నా నాకు తెలియకున్నది. కానీ ఈ మంత్రాలు నేర్చినాక నాకు అర్థమైపోయింది. వాళ్ళు వచ్చి మంత్రిస్తుంటే అవి వచ్చి నా మీద గాలిలా వాలుతుంటే నల్ల పొగలా వాలుతుంటే అప్పుడు అర్థమైనారు ఈయనే ఉండరు గారు ఐదు దొంగలు, వీళ్ళతో నాకు ఈ పోరాటం కానీ అప్పుడు అర్థం చేసుకొని వాళ్ళు నేను ఎదురు విద్య మంత్రించుకున్నట్టు అయిపోయింది. వాళ్ళు నేను వాడు ఇక్కడ నాకు మంత్రిస్తుంటే మళ్ళీ దాన్ని తిరిగి వాటికి నేను కొన్ని రోజులు అట్లా మంత్రించుకున్నాను. అట్లా మంత్రించుకుంటూ ఉంటున్నాక కొన్ని రోజులు వాడు ఏం చేసిండు భయపడు, వాయమో వీడు వీడు కూడా నాకు గురువు అయిపోయినా బాబు, వీడు కూడా నేర్చుకున్నట్టు అని చెప్పి వాడు వెళ్ళిపోయి ఇంకేం తెలుసా ముగ్గురు అంటే ఇంకో వందలకు పెద్ద వందలకు వచ్చి వాని గురువు.
అని గురువుని తోలుకొచ్చి ఇక తోలుకొచ్చి ఏం చేసిండంటే, నేను ఆ రోజు తాగిన, కొంచెం మత్తు ఎక్కువైపోయింది, పండుకున్నా. నేను వాడేం చూసిన వాడు నా మీదకి దయ్యాలు పంపించేసి ఇక వచ్చేసినాయి, నా మీద కూర్చున్నాయి. నోరు ఆడకుండా నోటికి నోటి కట్టి కట్టిండు, కడుపు తిత్తులు ఊపిరితిత్తులు నిండిపోయి తాగి తాగి అంతకుముందు పొద్దుగాల పొద్దు మీద తాగుతుంటే. ఇక ఆ రోజు నిద్రమాపులు ఉన్న వాడు వచ్చినాయి, నా మీద కూర్చున్నాయి, ఊపిరి ఆడకుండా అయిపోయింది. ఇక లేచిన పన్నెండు పదకొండున్నర పదకొండు అవుతుంది టైం. ఇక అర్ధరాత్రి అయిపోయింది, తినికే తిండి లేదు, మా బతుకైతే చూస్తే దరిద్రము, ఇంట్లో పైసలు లేవు, ఇదే నాకు ఎక్కడ పని లేదు, ఈ మంత్రకాలు దయ్యాలు ఇవే కథ ఉంది. ఇక ఆ రోజు రాత్రి పన్నెండు పదకొండు అవుతుంది టైము. ఆ పదకొండు గంటలప్పుడు ఇక నాకు మేలుకు వచ్చింది, లేచిన. ఇక లేస్తే ప్రైజ్ the lord, కడుపు ఉబ్బిపోయింది, నోరు ఆడకుండా నాలుక దొడ్డుగా అయిపోయింది, నోరు ఆడతలేదు. ఇక మస్తు గొడవలు అయిపోయినాయి. అంతకుముందు మా ఇంటి మీకు మీ మా ఇంట్లో ఉంటే కూడా వచ్చి కొట్టేవారు మమ్మల్ని, అంత గొడవలు కయ్య కయ్యాలు మా మీదకి వస్తుండేది. ఒకప్పుడు మా భార్యని కూడా గొడ్డలతో వచ్చి కూడా నా నన్ను కొట్టడానికి వస్తే మా భార్య అడ్డం వస్తే మా భార్య గొడ్డలతో కొట్టిండు. దాంట్లో కేసులు అయిపోయినాయి, ఆలు అయిపోయింది, ఇక భయంకరమైన మా పరిస్థితి అయిపోయింది. ఇక మేము సావు మాకు మిగిలిస్తే మరణం మా ఇంట్లో ఎటాడుతుంది. ఇక ఆ రోజు రాత్రి పన్నెండు పదకొండు టైం అవుతుంది. ఇక అప్పుడు నేను ఊపిరి ఆడకుండా అయిపోయింది, కడుపు ఊపిపోయింది. ఇక నేను లేచిన, లేచి ఇక చదవనీకి వస్తలేదు, నేను వచ్చి కూర్చునే నా లోపల నిండుకుని ఇక నేనేం చదవాలి, అది నాలుగు ఆడనిస్తలేదు, ఇక అయిపోయింది నా పని అని అప్పుడు మా భార్యను లేపిన, లేపిన అంటుండా ఇక అయిపోయింది నా పని, నాకు ఇగో శాత వాళ్ళు మంత్రాలు పంపిస్తున్నారు. Praise the lord. నా శాతం ఇంతవరకు ఇంతవరకు చదివినా ఇప్పుడు నాకేమీ తోస్తలేదు, అన్నీ నాకు రెండుకున్నాయి, ఊపిరి ఆడతలేదు, కడుపు ఉబ్బిపోయింది, నాలుక దొడ్డు అయిపోయింది, ఇక పీకుతున్నాయి, ఊపిరి కిందికి తీతలేదు అసలు, ఇక తాగుడు కొంత అయిపోయింది, ఇలా ఎట్లా అయిపోయింది, ఇక నేను చచ్చిపోతున్నా. Praise the lord. నేను మా భార్యతో చెప్పిన, ఇక నేను చనిపోతున్నా అని మా భార్యతో ఈ మాట అన్నప్పుడు మా భార్య అన్నది, అయ్యా నువ్వు చచ్చిపోతా అంటున్నావు, మన మన పరిస్థితి ఏంది, మన చరిత్ర ఏంది, నా జీవితం ఏం చేస్తావు, నా గతి ఏం చేస్తావు, ఈ పిల్లలు చూస్తే ఎట్లా ఉన్నారు, ముగ్గురు తమ్ముళ్ళు నీకున్నారు, ఒక చెల్లెలు నీకు, ఒక తమ్ముడైతే పరారా వెళ్ళిపోయాడు, ఒక చెల్లెలు ఉంది, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, మనకు ఒక బిడ్డ పుట్టింది, వీళ్ళ గతి ఏం చేస్తారు, ఏం చేయాలి, మరి ఏంది మన పరిస్థితి అని మా భార్య అన్నప్పుడు నేను ఒకటే అన్నా.